గోమాణిక్యము కొందురా, దాని పాదముల కందురా, గోమాణిక్యము కొందురా. మందురా శ్రీమంతులరై కొందురా. కపిల పేరని కడుమేలై కమ్మని పాలని జ్ఞానమసగునని, కపిల పేరని కడుమేలై కమ్మని పాలని జ్ఞానమసగును, కనుమరణించిన గాని దొరకదు, కనబడిని పోయిన మరి రాదు. గోమాణిక్యము కొందురా, దాని పాదముల కందురా, గోమాణిక్యము కొందురా. రండి బాబు రండి, రెండమ్మా రండి. మాణిక్యము లాంటి ఆవు, బంగారం లాంటి దూడ. ఈ ఆవు దూడలు ఉన్న చోట సిరులు అలుగుతాయి. ఈ ఆవు పాలు తాగితే చాలు సకల శుభాలు కలుగుతాయి, సకల రోగాలన్నీ నశించిపోతాయి. రండి ఆవును విక్రయం తీసుకోండి అని ఆవును దూడను విక్రయిస్తుంటే చోళరాజు భార్య చూసి తన కుమారునికి పాలు కావాలి అని అడిగినంత వెల ఇచ్చి ఆవును దూడను తీసుకున్నది. తీసుకోగానే గోపకాంత వేషంలో ఉన్న లక్ష్మీ అమ్మవారు అన్నదమ్మా, ఇది అన్ని గోవుల లాంటిది కాదు, ఈ గోవు చాలా పవిత్రమైనటువంటిది. ఈ గోవు ఉన్న చోట సకల శుభాలు ఖచ్చితంగా మీ ఇంట్లో ఎప్పుడు శుభాలే కలుగుతాయి. అశుభాలంటూ ఇక్కడ కష్టాలు ఇక్కడ దగ్గరికి రావు. కనుక ఈ గోవును ప్రాణంతో సమానంగా చూసుకోవాలని చెప్పి అలాగే తల్లి అలాగే చూసుకుంటామని చెప్పింది చోళరాజు భార్య. అక్కడ నుండి గోపకాంత వేషంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు వెళ్ళిపోయింది. ఈ చోళరాజు భార్య ఎవరెక్కడ అనగానే యాదవుడు వచ్చాడు. ఈ గోవును నీ ప్రాణంతో సమానంగా చూడాలి, ప్రతినిత్యం దీని పాలు నా కళ్ళ ఎదుటే నువ్వు తీయాలి, అర్థమైందా? అలాగే దొరసాని, అలాగే చేస్తానని 1, 2, 3 రోజులు, 4 రోజులు కడవల కొద్ది పాల వర్షం కురిపించిందండి. బ్రహ్మాండమైన పాలు ఇచ్చేసరికి పక్కింటికి ఎదురింటికి ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పాలను పంచిపెట్టారు. వాళ్ళ ఇంట్లో పాలు ఎక్కువైపోయి పాడి ఎక్కువైపోయింది. కమ్మని పాలు త్రాగి ఆనందపడుతున్నారు. ఆహా, ఎంత చక్కని గోవును తీసుకున్నాం, పోతే పోయి కానీ అద్భుతమైనటువంటి గోవు కదా, దీని పాలు ఎంత మధురంగా ఉన్నాయి, అమృతంలా ఉన్నాయే అని అందరూ ఆనందపడుతున్నారు. ఉన్నట్టు.